Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరందరూ సూపర్ సూపరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసిందండి మీ పావని. నిన్నైతే మాకు మా ఫ్రెండ్ ఒక ఆమె ఫోన్ చేసింది అనమాట. పావని, అసలు నువ్వు ఇంత ఎనర్జెటిక్గా ఎలా ఉంటున్నావు, ఇంత స్పీడ్గా మాట్లాడతావు అసలు అంటే వాళ్ళు ఏం అడుగుతున్నారంటే, అసలు నువ్వు చేసే పని అంటే డైలీ నేను యూట్యూబ్ చేస్తాను, ఇన్స్టాగ్రామ్, నా ఇన్స్టాగ్రామ్ కూడా డైలీ రీల్స్ పోస్ట్ చేస్తానండి. ఇన్స్టాగ్రామ్ ఐడి Pavani Potla వి, ఎవరైనా చూడకపోతే చూడండి. యూట్యూబ్లో మీకు తెలుసు నాలుగు వీడియోలు పోస్ట్ చేస్తాను. మాకు మరి ఎంతమంది కస్టమర్లు ఉన్నారు మీకు తెలుసు కదా. ఆ కస్టమర్లందరికీ డైలీ లింక్స్, ఉదయం వర్కౌట్ లింక్ పంపిస్తాను, సాయంత్రం వర్కౌట్ లింక్, మళ్ళీ ఈవినింగ్ డైట్ ప్లాన్ క్లాసెస్ టయానికి వాళ్ళకి పర్సనల్గా వెళ్ళిద్ది లింక్ తెలుసా. ఏమి గ్రూప్లో కూడా కాదు, గ్రూప్లో నైటే పెడతాను. నాకు వాట్సాప్ గ్రూప్ ఉంటుంది కస్టమర్లందరికీ, అది నైటే పెడతాను. ఇవన్నీ పర్సనల్గా వెళ్తాయి. మళ్ళీ ఇవన్నీ చేస్తావు, అసలు ఇంత ఎనర్జెటిక్గా ఉంటావు, నువ్వేం చేస్తావు, ఏం తింటావు అని అడుగుతున్నారు అనమాట. ఇవాళ నేను పొద్దున్న నుంచి లేచిన కాడి నుంచి సాయంత్రం నైట్ దాకా అసలు ఏం తింటాను, ఎలా తింటాను, ఎలా నా హ్యాబిట్స్ ఉంటాయి, ఎలా నా నిద్రపోతాను, ఎలా నా టైం మేనేజ్ చేసుకుంటాను, దీని గురించి ఫుల్గా చెప్పేస్తా. చాలా మందికి అవసరం అవ్వచ్చు, అవసరమైన వాళ్ళకి వాడుకోండి. చివరి దాకా చూడండి, చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరి అంతకన్నా ముందు ఇవాళ మన ఛానల్ కొత్తగా వస్తారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎవరని తెలియని వాళ్ళ కోసం నా ఇంట్రడక్షన్. నేను వచ్చేసి వెల్నెస్ కోచ్ అండి. మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, Herbalife nutrition సహాయంతో ఆరోగ్యంగా బరువు తగ్గాలనుకుంటే కాల్ చేయండి. ఇది స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు అనమాట. చాలా మంది నన్ను చూస్తే భయం వేసిద్దంట, అందుకని చెప్తున్నా భయపడకండి, వాట్సాప్ చెయ్యండి, నేను అక్కడ మాట్లాడతాను. మీకు ఫ్రీ కస్టమర్ ఐడి ఇచ్చి కంపెనీలో మీ ఐడిలో మీరే ప్రొడక్ట్స్ ఆర్డర్ పెట్టుకోవచ్చు. మీకు గ్యారంటీ కూడా ఉంటుంది, money back guarantee, thirty days money back guarantee కూడా ఉంటుందన్నమాట. మీరు సాటిస్ఫై అవ్వకపోతే మీ కంపెనీకి డబ్బులు, ఆ డబ్బాలు వెనక్కి ఇచ్చేస్తే మీకు డబ్బులు కూడా ఇస్తారు. ఇలాంటి చాలా చాలా మళ్ళీ కంపెనీ నుంచి బ్రాండెడ్ గిఫ్ట్స్ కూడా ఉంటాయి. వీటి గురించి అన్నిటి గురించి తెలుసుకోవాలంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయండి, ఓకేనా? ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం మనం. అసలు పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఏం చేస్తా, అసలు నేను ఎన్నింటికి లెగుస్తా, ఎన్నింటికి పడుకుంటా చెప్పమంటారా? అంతకుముందు Pavani three years back Pavani అయితే ఎప్పుడు పడుకునిద్దో ఎప్పుడు లేచిద్దో ఆమెకే తెలీదు. నార్మల్ హౌస్ వైఫ్, ఇంకా లెగవటం, వండుకోవటం, తినటం, లేక తర్వాత అదంతా కాదు. హెర్బల్ లైఫ్లోకి వచ్చాక నేను ఒక క్రమ పద్ధతి అలవాటు చేసుకున్నాక, ఈ బిజినెస్ అలవాటు అయ్యాక నా పద్ధతి ఏంటి, నేను ఎలా ఉంటున్నాను ఈ త్రీ ఇయర్స్ నుంచి అనే చెప్తాను. నేను పొద్దున్నే లెగిచేది పది నిమిషాలకు ఐదింటికి లెగుస్తానండి. నా అలారం మోగిద్ది, ఎందుకంటే నాకు ఐదింటికి మీటింగ్ ఉంటుంది అనమాట, మోటివేషన్ క్లాస్ ఉంటుంది. ఆ క్లాస్కి అటెండ్ అవ్వాలంటే నేను పది నిమిషాల తక్కువ ఐదింటికి లెగిసి తీరాలి. లెగిచినప్పుడు ఏం చేస్తానంటే ఫస్ట్ ఎఫ్రెష్ తాగుతా. ఎఫ్రెష్లో ఏం వేసుకుంటానంటే టూ స్పూన్స్ ఎఫ్రెష్ చేసుకొని పెద్ద మగ్గులు హాట్ వాటర్ పోసుకొని, ఎల్లో జ్యూస్ బాటిల్ ఉంటుంది కదా అదొక మూత పోసేస్తా. సింప్లీ ప్రోబయోటిక్ ఉంటుంది కదా అదొక ప్యాకెట్ వేసేస్తా, అది తాగేస్తా. ఫైవ్ ఏఎం నుంచి సిక్స్ దాకా మీటింగ్లో ఉంటూ ఆ గ్లాసు శుభ్రంగా తాగేస్తా. అప్పుడు ఏమైద్ది, నా కడుపు అంతా క్లెన్జింగ్ అయిద్ది, క్లెన్జింగ్ జ్యూస్ లాగా పనిచేసిద్ది, నాకు రావాల్సిన గుడ్ బ్యాక్టీరియా వస్తుంది, ఇమ్యూనిటీ ఇంకా అన్నీ బిల్డ్ అవుతాయి అక్కడికి. తర్వాత ఏం చేస్తా, కొంచెం లెగిచి మా బాబు పనులు, ఇంట్లో పనులు కొన్ని కొన్ని చూసుకుంటా. ఎందుకంటే నాకు మెయిడ్ ఉంది, ఇంట్లో పనులు చేసే పని లేదు, పని మనిషి వచ్చి చేసిద్ది. కానీ మన ఇంట్లో మన బాబుని, మన హస్బెండ్ ఇబ్బ మన మన అనకూడదు, నా హస్బెండ్ నేనే చూసుకోవాలి కదా. అలా ఇంట్లో కొన్ని కొన్ని వర్క్ చేసుకుంటా. వర్క్ చేసుకొని సెవెన్ థర్టీ కల్లా నా షేక్ అనేది తాగేస్తా. ఎలా తాగుతాను నా షేక్ నేను చూసారంటే, పావు లీటర్ వాటర్ వేసుకుంటాను, త్రీ స్పూన్స్ ఫార్ములా వన్ వేసుకుంటాను, టూ స్పూన్స్ ప్రోటీన్ వేసుకుంటాను, టూ స్పూన్స్ షేక్ మెట్ వేసుకుంటాను. ఎందుకంటే ప్రోటీను మీ నేనున్న వెయిట్కి వన్ స్పూన్ సరిపోయిద్ది, షేక్ మెట్ కూడా వన్ స్పూన్ సరిపోయిద్ది. కానీ నేను ఎక్కువ వేసుకుంటాను, ఎందుకంటే మీరు ప్రోటీన్ ఎక్కువ తినడం వల్ల మీ మజిల్ బాగా బిల్డ్ అయిద్ది, మనం యంగ్ లుక్ కనిపిస్తాం ప్రోటీన్ ఎక్కువ తీసుకోవటం వల్ల, ఏమీ ఇబ్బంది ఉండదు. మనం ఇప్పుడు ఎన్ని కేజీలు ఉన్నామో, నేను డెబ్బై కేజీలు ఉన్నాను అనుకోండి, డెబ్బై గ్రాముల ప్రోటీన్ తీసుకోవాలి. మనం డైలీ ఎంత తిన్నా డెబ్బై గ్రాముల ప్రోటీన్ అయితే తినలేము అనమాట. కాబట్టి నేను మంచిగా తాగుతాను షేకు. తర్వాత మళ్ళీ రెండో షేక్ ఎప్పుడు తాగుతానో తెలుసా అండి, లెవెన్కి. మళ్ళీ పదకొండు గంటలకి నేను ఏం స్నాక్స్ తీసుకోను. మళ్ళీ ఇంకో ఈ మధ్యలో రెండు మూడు ఎఫ్రెష్లు అయిపోతాయి. మళ్ళీ లెవెన్ లోపు నాకు రెండు మూడు అంటే మార్నింగ్ ఫైవ్కి ఒకటి, తర్వాత ఒకటి, తర్వాత ఒకటి, మూడు ఎఫ్రెష్లు అయిపోతాయి. మళ్ళీ లెవెన్కి ఒక షేక్ తాగుతా, సేమ్ యాజ్ it is. ఆ షేక్ ఏమో ఇంట్లో ఉంటుంది, లెవెన్కి తాగే షేక్ ఏమో షాప్లో ఉంటుంది, హోటల్లో షాప్లో ఉంటాయి అనమాట ఆ బాటిల్స్. అక్కడ మిక్సీ ఉంటుంది, అక్కడ కెట్టెలు ఉంటుంది, అక్కడ షేక్ బాటిల్స్ అన్నీ ఉంటాయి, సప్లిమెంట్స్ కూడా కొన్ని పెడతాను అనమాట అక్కడ. అక్కడ ఆ షేక్ అనేది కంప్లీట్ చేస్తాను లెవెన్కి. లెవెన్ థర్టీ దాకా లోపు ఆ షేక్ కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఏం చేస్తానో తెలుసా అండి, మూడు అయిద్ది నేను భోజనం చేసేసరికి. నేను ఇంటికి వచ్చేసరికి రెండున్నర అయిద్ది. రెండున్నరకి ఇంటికి వచ్చి మీకు ఇప్పుడు రెసిపీస్ అన్నీ చూపిస్తున్నాను కదా, మన ఛానల్లో చాలా రెసిపీస్ పెడుతూ ఉన్నాను కదా, ఆ రెసిపీస్ అంతా నా సొంతగా నేనే చేసుకుంటాను అనమాట. ఒకవేళ ఇంటికి రావడం కుదరకపోతే హోటల్లోనే అక్కడ చెఫ్ చేత నేనే చేపించుకుంటాను, దగ్గరుండి పక్క నుండి భోజనం తినడానికి వెళ్ళే ముందు వెళ్ళి అవన్నీ వాళ్ళకి ఇచ్చి దగ్గరుండి వాళ్ళ చేత చేపించుకొని తింటాను. ఆ వీడియోస్ కూడా మీకు చాలా పెట్టాను, మీరు చూసుంటారు. ఇంట్లో అయితే నా సొంతగా నేనే చేసుకుంటాను, అన్నీ కటింగ్ చేసుకొని అన్నీ చేసుకొని మూడింటికల్లా ఫుడ్ అనేది తింటాను అనమాట. మూడింటి నుంచి మూడు బావులోపు టీవీ చూస్తూ చక్కగా మంచి సిరీస్ పెట్టుకొని చూస్తూ ఫుడ్ తినేస్తాను. ఫుడ్ తినేసి జస్ట్ మంచం మీద అలా పడుకుంటాను, అంటే బయట సోఫాలో టీవీ చూస్తూ సోఫాలో అలా పడుకుంటాను అంతే, నిద్రపోను. జస్ట్ మూడున్నర కానించి మా బాబు వచ్చేసరికి సిక్స్ అవుతుంది, సిక్స్ దాకా అలా రిలాక్స్గా పడుకుంటాను అనమాట. కొంచెం ఒక వన్ అవర్ టూ అవర్స్ రిలాక్స్గా పడుకుంటాను. నిద్ర అయితే రాదనమాట నాకు, నైట్ నిద్ర తప్ప పగల నిద్ర తక్కువ. ఎప్పుడో వారానికి ఒక్కసారి నిద్రపోతాను అంతే, పది రోజులకి వారానికి ఒక్కసారి ఒక గంట నిద్రపోతాను, మధ్యాహ్నం మాత్రం అంతే. మధ్యాహ్నం నిద్రపోకూడదు, తిని అస్సలు నిద్రపోకూడదు అనమాట. అందుకని నిద్రపోను. మంచిది ఏదన్నా ఇంట్రెస్టింగ్ సినిమా ఉంటే నాకు నిద్ర రాదు కాబట్టి సినిమానో బుక్ రీడింగో ఫోన్లో పనో ఇట్లా మన కస్టమర్ ఆర్డర్ ఆర్డర్స్ ఏదో మన కస్టమర్తో మాట్లాడటమో చాట్ చేయటమో ఇలాంటి పని పనులన్నీ పెట్టుకుంటాను ఊరక పడుకొని. ఇదంతా అయిపోయాక మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్ స్నాక్స్ ఇలాంటివన్నీ నేను పెట్టుకోను. ఇంకా మధ్యలో మధ్యలో స్నాక్ తీసుకోవటం, అది తీసుకోవటం, ఇది తీసుకోవటం ఏం పెట్టుకోను. రెండు షేక్స్, మంచి ఫుడ్, నాకు నచ్చిన ఫుడ్, నోటికి నచ్చినట్టు నచ్చినట్టు చేసుకొని మంచి ఫుడ్. మళ్ళీ తర్వాత ఎఫ్రెష్లు, మళ్ళీ ఒక టూ, మొత్తం మీద నేను రోజుకి ఐదు సార్లు ఎఫ్రెష్ తాగుతానండి. ఐదు రెండు పది స్పూన్స్ వేసుకొని తాగుతాను ఎఫ్రెష్లు. మంచిగా వెయిట్ లాస్ ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మూడు షేక్స్ కూడా మీరు తాగొచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మీరు తాగండి, కావాలంటే ఒక నెల ట్రై చేసి చూడండి, లేదా ఒక పది రోజులు ట్రై చేసి చూడండి ఎలా ఉంటుంది అసలు ఫీలింగ్, చాలా బాగుంటుంది అనమాట. ఈవినింగ్ నైట్ నేను తా షేక్ తాగి పడుకునేసరికి ఎంత అయిందంటే నేను నైట్ పదకొండున్నర దాకా షాప్లో హోటల్లోనే ఉండాల్సి వస్తుంది. కాబట్టి అక్కడే నైట్ మళ్ళీ షేక్ చేసుకొని తాగుతాను. పది లోపు, తొమ్మిదిన్నర పది లోపు షేక్ తాగేసి అందరికీ మన కస్టమర్లకి లింక్స్ పెట్టి, గ్రూప్లో వాట్సాప్ గ్రూప్ ఉంటుంది కదా మన కస్టమర్లందరికీ, ఆ గ్రూప్లో లింక్స్ పెట్టేసి అందరికీ పర్సనల్గా గుడ్ నైట్ పెట్టేసి పడుకుంటాను.
నేను పడుకునేసరికి పదకొండు దాటుతుంది, పదకొండున్నర అవుతుంది. పడుకుంటాను, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లెగుస్తాను. నేను ఎన్ని గంటలు నిద్రపోతున్నాను మీరు చూడండి. సరే పన్నెండింటికల్లా నిద్రపోయాను అనుకోండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. నేను రోజుకి ఐదు గంటలు మాత్రమే నిద్రపోతాను. అయినా హెల్తీగా ఉంటాను, ఇబ్బంది ఏం లేదు. ఎప్పుడన్నా ఒకరోజు ఉదయం పూట లేదా అలా ఒక గంట పడుకుంటాను అంతే. నాకుండే మీరు ఐదు గంటలు పడుకొని ఉండాలని నేను చెప్పను. నాకు బేసిక్గానే కొంచెం నిద్ర తక్కువ కాబట్టి నాకు ఐదు గంటల నిద్ర సరిపోతుంది. మీరు మాత్రం వెయిట్ లాస్ జర్నీలో ఉన్నప్పుడు ఆరు గంటలు ఏడు గంటలు చక్కగా నిద్రపోండి. నిద్రపోతేనే మీకు వెయిట్ లాస్ బాగుంటుంది అనమాట. నాకైతే సరిపోతుంది, నాకు కొంచెం నిద్ర తక్కువే, ముద్దు నిద్రపోయే టైప్ క్యాండిడేట్ కాదు నేను. చాలా అలికిడిగా ఉంటాను, నిద్రలో కూడా ఏదైనా సౌండ్ వస్తే లటక్కని లెగుస్తాను అనమాట. అలాంటి క్యాండిడేట్ నేను. కాబట్టి నాకు కొంచెం నిద్ర తక్కువ. కొంతమందికి నిద్ర తక్కువ ఉంటుంది కదా, అలాంటి టైప్ నేను. ఎక్కువ నిద్రపోలేను అనమాట. టైం ఉన్నా నిద్రపోలేను నేను, ఊరికి లేచే ఉంటాను తప్ప. కాబట్టి నాకు ఫైవ్ అవర్స్ నిద్ర సరిపోతుంది. అది కాక నాకు కొంచెం పనులు ఎక్కువ, నాకు కస్టమర్లు ఎక్కువ, కోచెస్ ఎక్కువ కాబట్టి నాకు కొంచెం ఆ టైం సరి సెట్ అవుతుంది అనమాట. ఇంకా అంతకన్నా నిద్రపోతే నన్ను నేను లేజీగా ఫీల్ అయ్యి ఆలోచన ఎక్కువ పెరుగుతూ ఉంటుంది, అయ్యో నేనేం పని చేయకుండా వేస్ట్గా టైం వేస్ట్ చేస్తున్నాను, అలాంటి మైండ్ సెట్ నాది. అందరూ అలా ఉండాలని లేదు కదా. మీరు సిక్స్ అవర్స్ సెవెన్ అవర్స్ చక్కగా నిద్రపోండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా నా డైలీ రొటీన్. అయ్యయ్యో మళ్ళీ మధ్యలో ఇది చెప్పడం మర్చిపోయానండి, అయ్యయ్యో చాలా మిస్ చేస్తున్నాను. నైట్ వర్క్స్ కూడా తాగుతాను. నైట్ పడుకునేటప్పుడు నైట్ వర్క్స్ తాగుతాను. ఒక్కోసారి స్కిన్ బూస్ట్ తాగుతాను, ఒక్కోసారి నైట్ వర్క్స్ తాగుతాను. ఒక్కొక్క నెల అది, ఒక నెల అది, ఒక నెల ఇది, ఒక్కొక్కసారి అది సగం ఇది సగం, అలా నా ఇష్టం ఎలా తీసుకుంటాను అనేది నా ఇంకా అది ప్రశ్నార్థకం. ఎలా తీసుకుంటాను, కొన్ని రోజులు తీసుకుంటాను, కొన్ని రోజులు మిస్ చేస్తాను. నేనేం డైలీ తీసుకుంటానని చెప్పను, కొన్ని రోజులు మిస్ చేస్తా కూడా ఉంటాను, కొన్ని రోజులు తీసుకుంటూ కూడా ఉంటాను, గుర్తుంటే తీసుకుంటూ ఉంటాను. నైట్ వర్క్స్ స్కిన్ బూస్ట్ కూడా నేను నైట్ తాగుతాను పడుకునేటప్పుడు. అంటే ఇంకా పదకొండున్నరకి స్నానం చేసి పడుకుంటాను అన్నప్పుడు ఒక గ్లాస్లో అవి అది కొంచెం ఇది కొంచెం వేసుకొని తాగడము, లేకపోతే నైట్ వర్క్స్ సగం వేసుకొని తాగడము, లేకపోతే స్కిన్ బూస్టర్ ఒక ప్యాకెట్ తాగడము, అలా చేస్తాను. నైట్ వర్క్స్ స్కిన్ బూస్టర్ మీరు యంగ్గా ఉండటానికి ఉపయోగపడుతుంది. అంటే మీరు చాలా యాంటీ ఏజింగ్గా చాలా అందంగా ఉండడానికి, మీ హెయిర్ చాలా బాగోటానికి, మీ నెయిల్స్ చాలా బాగుండటానికి, మీరు ఉన్న ఏజ్ అక్కడికి ఆగిపోవటానికి చాలా చాలా హెల్ప్ అవుతుంది తెలుసా మీకు. మీకు ఈ ప్రొడక్ట్స్ అన్నీ చాలా కాస్ట్లీగా కనిపిస్తాయి కానీ మీకు చాలా అంటే చాలా యూజ్ అవుతాయండి ఈ ప్రొడక్ట్స్. ఎంత అంటే మన దగ్గర ఒక పది ఇల్లు ఉండొచ్చు, లేకపోతే మన దగ్గర రెండు ఇల్లు ఉన్నాయండి. ఈ రెండు ఇల్లు మిమ్మల్ని ఆనందంగా ఉంచగలవా? ఉంది అని ఒక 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 టైప్ ఆఫ్ కాబట్టి మీరు మంచిగా కనిపిస్తేనే కదా మీకు ఆనందం, మంచి బట్టలు కట్టుకుంటేనే కదా మనకు ఆనందం, మంచి ఫుడ్ తింటేనే కదా మనకు ఆనందం, ముందు మనం హెల్తీగా ఉంటేనే కదా. ఎన్ని కోట్లున్నా ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యంగా ఉండాలి అని చాలామంది పెద్ద మనుషులు చెప్తున్నారు. మనం చూసాం కూడా, ఇప్పుడు రియల్గా చూస్తున్నాం కూడా. ఎన్ని డబ్బులున్నా కష్టాలు తప్పవు, మనశ్శాంతి అనేది ఉండదు. మనం ఆరోగ్యంగా ఉన్న రోజే మనశ్శాంతిగా ఉంటాం అనమాట. అదొక్కటి గుర్తుపెట్టుకోండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నా స్లోగన్ అదే అనమాట. మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను ఒక్కదాన్నే బాగుండాలి అని మాత్రం నేను ఎప్పుడు అనుకోనండి. మీరందరూ బాగుండాలి, అందులో ఈ పావని కూడా ఉండాలి. ఈ పావని కూడా మీ ఇంట్లో అమ్మాయి అనుకోండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, నేను చెప్తాను. మీకు నిజంగా ప్రోడక్ట్ కావాలి, Herbalife nutrition కావాలి, అడగండి, నేను చెప్తాను. మీకు చిన్న చిన్న డౌట్స్ ఉన్నా అడగండి, నేనేం పెద్ద ఫీల్ అవ్వను, నాకు తెలిసిన వరకు నేను చెప్తాను అంతే.
మేడం మళ్ళీ ఏమనుకుంటారు అలా ఏమనుకోకండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. నా ఎలా అనిపించింది నా డైలీ రొటీను అంటే ఇందులో నేను పనులు చేసేయి, నేను మీటింగ్స్ అటెండ్ అయ్యాయి మొత్తం ఫుల్గా చెప్పలేదు మీకు. పొద్దున్న లెగుస్తాను కాబట్టి ఆ మీటింగ్ గురించి ఒక్కటే చెప్పాను. మధ్యలో నాకు ఐదారు మీటింగ్స్ ఉంటాయి అనమాట డైలీ. ఆఫ్లైన్ మీటింగ్కి అంటే ఎప్పుడన్నా నెలకి రెండు మూడు సార్లు ఆఫ్ టైం వేరే ఊరు వెళ్ళటం అలా జరుగుతూ ఉంటుంది. మిగతా రోజులంతా ఇంక ఇదే ఉదయం జూమ్ కాల్స్లో నడుస్తూ ఉంటుంది మీటింగ్స్ అన్నీ. మీకు ఇలా చెప్పాను, ఓకేనా? ఇవాళ అయితే వీడియో ఇంతేనండి. అర్థమయ్యేటట్టు చెప్పాను అనుకుంటున్నా. నాకే ఏమీ రాదండి బాబు, వచ్చినట్టు చెప్పాను, ఓకేనా? అలాగే అనుకోండి నన్ను, నాకు అన్నీ వచ్చు, నేను తెలివైన దాన్ని, ఇలా నేను ఎప్పుడూ అనుకోనండి. నాకు నేను ఎప్పుడు అండర్గానే ఉంటాను. అంటే నాకు ఎన్ని తెలిసినా తెలియనట్టే ఉంటాను, తెలుసుకోవటానికే ట్రై చేస్తాను, నిత్య విద్యార్థిలాగా ఉండటానికే ఇష్టపడతాను. ఇవాళకైతే వీడియో ఇంతేనండి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thank you so much. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.